ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు బ్రదర్స్ డే కాబట్టి మరి సహోదరుల గురించి మాట్లాడాలని మరి నేను ఆశపడుతూ ఉన్నాను. 133వ కీర్తనలో మరి సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, మరి ఎంత మనోహరం అని ఉంది. మరి ఈ రోజులలో చూసుకుంటే కుటుంబాలలో మరి సహోదరుల మధ్య ఐక్యత లేదు, మరి సఖ్యత లేకుండా ఉంటూ ఉంది. అదే విధముగా సంఘాలలో చూసుకుంటే కూడా మరి ఐక్యత లేకుండా ఉండి ఉన్నది. మరి దావీదు రాసినటువంటి మరి ఈ కీర్తన యాత్రా కీర్తనగా పేర్కొనబడింది. దావీదుకు మరి ఎంతోమంది కుమారులు ఉండి ఉండగా మరి వారిలో ఎవ్వరికి కూడా మరి ఐక్యత లేకుండా, సఖ్యత లేకుండా మరి ఎన్నో ద్వేషాలు కలిగి, కలహాలు కలిగి ఉండి ఉన్నారు. మరి దానిని బట్టి మరి దావీదు మరి ఈ కీర్తన రాసి ఉండవచ్చు. మరి ఈ లోకంలో మరి ఈ రోజులలో మరి చాలామందిని చూస్తే మరి ఆశీర్వాదాలు చూడలేకపోతున్నారు. మరి దానికి కారణము మరి ఐక్యత లేకపోవడం, మరి ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడము, కుటుంబాలలో కలహాలు, విద్వేషాలు కలిగి ఉండడము. మరి దీనిని బట్టి చూస్తే మరి ఒక కథ మరి చెప్పాలని మరి నేను అనుకుంటూ ఉన్నాను. మరి ఒకరోజు ఒక అడవిలో మరి 4 ఎద్దులు ఒక చోట గడ్డి మేస్తూ ఉన్నాయి. కొంతసేపటికి అక్కడికి ఒక సింహము వచ్చింది. వాటిని చూసి మరి ఎలాగైనా వాటిని తినాలి అని అనుకుంది. కానీ అవి ఎంతసేపు అయినా ఒక్క చోటనే మరి గడ్డి మేస్తూ ఉన్నాయి. మరి ఏమి చేయలేక సింహము ఆలోచిస్తూ ఉండగా మరి అక్కడి నుండి ఒక జిత్తుల మారి నక్క వచ్చి ఉన్నది. మరి ఆ నక్కకు మరి సింహము ఒక పథకాన్ని ఆలోచించి మరి ఆ నక్కకు చెప్పింది. మరి అది చెప్పినప్పుడు మరి ఆ నక్క సరే అని ఆ పథకాన్ని అమలు చేసేందుకు మరి ఆ ఎద్దుల దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి మరి అది ఒక ఎద్దును మరి దగ్గరికి రమ్మని పిలిచింది. ఆ ఎద్దు మరి నక్క దగ్గరికి వెళ్ళినప్పుడు వెళ్ళాక దాని చెవిలో ఏమీ లేదు అని చెప్పింది. మరి మిగిలిన 3 ఎద్దులు అవి గమనిస్తూ ఉన్నాయి. మరి ఆ నక్క వెళ్ళిన తర్వాత ఆ ఎద్దును అడుగుతుంది. అడిగి మరి నక్క మరి నీతో చెవిలో ఏమి చెప్పింది అని చెప్పినప్పుడు మరి ఆ ఎద్దు చెప్తుంది, ఏమీ లేదు అని చెప్పింది అని చెప్పినప్పుడు ఆ మిగిలిన 3 ఎద్దులు నమ్మలేకపోతాయి. నమ్మలేకుండా నీవు అబద్ధము చెప్తున్నావు అని చెప్పి చాలా వాదన చేసినప్పుడు మరి ఆ ఒక్క ఎద్దు ఆ 3 ఎద్దులను మరి ఒప్పించలేకపోతుంది. ఎంత చెప్పినా కానీ అవి నమ్మలేకపోయినప్పుడు మరి ఆ ఎద్దు పక్కకు వెళ్ళి మేస్తూ ఉన్నప్పుడు మరి ఆ సింహము అది అదనుగా చూసుకొని మరి ఆ ఎద్దును తిన్నట్లుగా చూస్తూ ఉన్నాము. మరి ఆ కథ అంటే ఈ కథ చూస్తూ ఉన్నప్పుడు మరి అది చిన్నపిల్లల కథలే అని మనకు అనిపిస్తూ ఉంది. కానీ మరి అది చూసినప్పుడు అందులో ఎంతో నీతి దాగి ఉంది. మరి ఆ ఎద్దులు ఎప్పుడైనా ఒక్కటిగా ఉన్నప్పుడు మరి ఆ సింహము ఏమీ చేయలేకపోయింది. కానీ ఎప్పుడైతే అవి తగాదా పడి వేరైపోయాయో అది రోజుకొక దాని చొప్పున మరి ఆ సింహము తిని, ఆ తిని మిగిలిన తర్వాత ఉన్న మాంసాన్ని మరి ఆ నక్క తినినట్టుగా, మరి అది జిత్తుల మారి మరి పన్నాగం వేసినట్లుగా నక్కను మనము చూస్తూ ఉన్నాము. ఈ లోకంలో కూడా మరి సాతాను ఎన్నో చిక్కులు, సమస్యలు సృష్టించేదిగా ఉంటూ ఉన్నది. మరి సహోదరుల మధ్య ఐక్యత లేకుండా ఉండడము, కుటుంబాలలో ఐక్యత లేకుండా ఉండడము, మరి దానిని మనం చూస్తే మరి అక్కడ ఐక్యతను తీసివేయడానికి మరి సాతాను ఎన్నో పన్నాగాలు పన్నుచు ఎన్నో ఉచ్చులు వేస్తూ ఉంది. మరి ఇక్కడ నక్క ఏ విధముగా జిత్తుల మారిగా పన్నాగము పన్ని ఉన్నదో మరి సాతాను కూడా ఆ విధముగా కుటుంబాలలో సహోదరుల మధ్య సఖ్యత లేకుండా చేస్తూ ఉంది. అందుకే మరి ఇక్కడ దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు, మరి సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని. మరి ఎంత మనోహరం అంటే మరి ఎంతో అందమైనదిగా మరి ఐక్యత కలిగి సఖ్యత కలిగి ఉండడము ఎంతో మనోహరముగా మరి పేర్కొనబడుతూ ఉన్నది. మరి కుటుంబాలలో ఉన్నటువంటి సహోదరులు, అన్నదమ్ములు మరి ప్రేమ కలిగి, మరి దేవుని ప్రేమ, క్రీస్తు ప్రేమ కలిగి ఐక్యత కలిగి నివసించేవారుగా ఉండాలి. మరి అదెంతో మనోహరముగా ఉంటుంది. కింద వాక్యంలో చూస్తే మరి పరిమళ వాసనగా ఉంటూ ఉందనింది. మరి పరిమళ వాసన చూస్తే దానికి మరి స్వచ్ఛమైన హృదయానికి సూచనగా ఉంది, దేవునికి సమర్పించేదిగా సూచనగా ఉంది. అదేవిధముగా పరిశుద్ధమైనటువంటి ప్రేమకు సూచనగా ఉంది. క్రీస్తు ప్రేమ కలిగిన వారు మరి తప్పకుండా మరి ఐక్యత కలిగి ఉంటూ ఉంటారు. మరి ఆ విధమైనటువంటి ఐక్యత ప్రతి ఒక్క సహోదరులు కలిగి ఉండాలి. మరి ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్.